ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఫోన్పే అదేవిధంగా గూగుల్ పేలో మరో శుభవార్త అండి. కొత్త ఆప్షన్, ఇంటర్నెట్ లేకున్నా కూడా యూపీఐ పేమెంట్స్ అయితే చేయొచ్చు అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి రోజు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే నేడు ఏ ఒక్క ట్రాన్సాక్షన్ అయినా, అంటే చాయ్ నుంచి మొదలు పెట్టుకుంటే బంగారం వరకు కూడా ఏది కొనుగోలు చేయాలన్నా కూడా యూపీఐ పేమెంట్స్ ఇక సాధారణం అయిపోయింది. గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లాంటి యాప్ల ద్వారా కొన్ని సెకండ్లోనే డబ్బులు పంపించడం మరి తీసుకోవడం అన్నీ కూడా జరుగుతుంటాయి. అయితే మనకు కొత్త ఆప్షన్ అయితే ట్రాన్సాక్షన్కు తప్పనిసరి ఇంటర్నెట్ అనేది అవసరం. ఒకవేళ ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా, బ్యాలెన్స్ అయిపోయినా కూడా, ఇంటర్నెట్ అందుబాటులో లేనప్పుడు, స్మార్ట్ ఫోన్లో సంబంధించి డేటా అయిపోయినప్పుడు అత్యవసరంగా ఏం చేయాలి అన్న దీనికి సంబంధించి ఎన్పిసిఐ అనేది ఒక సులభమైన ఆఫ్లైన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఫ్లైన్లో యూపీఐ పేమెంట్స్ అంటే ఏమిటి, దీనికి సంబంధించి ఇంటర్నెట్ లేకుండానే కేవలం ఫోన్ డయల్ ద్వారా ఇక ముఖ్యంగా యూఎస్ఎస్డి టెక్నాలజీని ఉపయోగించి చేసేటువంటి యూపీఐ లావాదేవీలకు సంబంధించి ఆఫ్లైన్లో ఏదైతే పేమెంట్స్ అంటారనమాట. దీనికోసం *99# అనేటువంటి ప్రత్యేక డయల్ కోడ్ అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ఉపయోగించాల్సి అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి 83 ప్రముఖ బ్యాంకులతో కనెక్ట్ అవుతుంటుంది. అయితే మొత్తం 13 లాంగ్వేజ్లు అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో ఆఫ్లైన్లో సేవ రిజిస్ట్రేషన్ కోసం స్టార్టింగ్ ఏం చేయాలి ఏందని చెప్తున్నారనమాట. ఆఫ్లైన్ సంబంధించి ఒకవేళ ఇంటర్నెట్ లేకపోయినా కూడా ఒకసారి ఇది కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇక ఎప్పుడైనా కూడా మనం ఎలా ప్రాసెస్ చేయాలి ఏందని చెప్తున్నారు. ముందుగా మీ మొబైల్ నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఇందుకు సంబంధించి మీ బ్యాంక్ రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబరు *99# డయల్ చేయండి. దాని తర్వాత వచ్చేసి భాషను అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. తదుపరి ఆప్షన్లో మీకు కావాల్సినటువంటి భాషను ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఉదాహరణకు తెలుగు, ఇంగ్లీష్ ఎంచుకోండి. తర్వాత బ్యాంక్ వివరాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీ బ్యాంక్ పేరు సంబంధించి ఐఎఫ్ఎస్సి అనగా ఆ కోడ్ మొదలు 4 అంకెలు ఎంటర్ అయితే చేయండి అనమాట. ఇక ఖాతా సంబంధించి ఎంపిక, మొబైల్ నెంబర్ సంబంధించి లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాల జాబితాను కనిపిస్తుంది అనమాట. వాటిలో మీరు ఉపయోగించుకోవాలన్నటువంటి ఖాతాని అయితే ఎంచుకోండి. ఇక ధృవీకరణ సంబంధించి చివరిగా మీ డెబిట్ కార్డు చివరి 6 అంకెలను మరియు ఎక్స్పైరీ డేటాను ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రక్రియ పూర్తయితే ఆఫ్లైన్లో యూపీఐ సేవలకు సంబంధించి మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయినట్లయితే చూస్తుంది అనమాట. తర్వాత ఆఫ్లైన్ పేమెంట్ సంబంధించి ఇలా చేయండి అనమాట. ఇక రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత ఇంటర్నెట్ లేనప్పుడు కూడా ఇలా పేమెంట్స్ అనేది చేయవచ్చు అనమాట. మళ్ళీ డయల్ చేయండి. ఇక రిజిస్ట్రేషన్ అయ్యి మొబైల్ నెంబర్ నుంచి *99# అయితే డయల్ చేయండి. దాని తర్వాత ఎంపిక స్క్రీన్ పైన వచ్చే ఆప్షన్ డబ్బులు అంటే పంపడం జరుగుతుంది అనమాట. సెండ్ కోసం ఒక అట్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఎవరికైతే పంపాలనుకుంటున్నామో డబ్బులు వారిలో వారి యూపీఐ ఐడి కావచ్చు లేదా ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది మన మొబైల్లో. దాని తర్వాత వచ్చేసి వివరాలు ఎంటర్ చేసి మొత్తం మీ పిన్ నెంబరు పంపాలనుకుంటున్నారా, ఎంత పంపాలనుకుంటున్నారా ఎంటర్ చేయండి. తర్వాత మీ యూపీఐ పిన్ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. అంతే, నెట్వర్క్ ఉన్నంత వరకు ఇంటర్నెట్ అవసరమే లేదు. సో అవతల వ్యక్తికి పేమెంట్ విజయవంతంగా చేరుతుందన్నమాట. ఇక ముఖ్యమైన గమనిక ఏంటంటే ఆఫ్లైన్ చేసే ప్రతి ట్రాన్సాక్షన్ వినియోగదారుడికి 0.5 పైస అంటే 50 పైసలు ఛార్జ్ అవుతుంది. అత్యవసర పరిస్థితుల్లో ఈ సేవను ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. అది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.